నమః. maddi ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, jangareddygudem మండలం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి రోజు జయవారం మంగళవారం కావడంతో విశేషమైనటువంటి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వచ్చే స్వామిని ఉదయం 5:30 గంటల దగ్గర నుంచి గర్భాలయ దర్శనము, అదే రకంగా ఉచిత దర్శనము చేసుకుంటూ ఉన్నారు. అదే రకంగా ఈ యొక్క వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదనశాలలో అన్నప్రసాదన వినియోగం 10 గంటల దగ్గర నుంచి ప్రారంభమైంది. ప్రతి భక్తులు కూడా అన్నప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదే రకంగా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ఏ రకమైనటువంటి లోటుపాట్లు కలగకుండా కార్యనిర్వహణాధికారిని అయినటువంటి ఆర్వి చందన్ గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో అత్యంత అద్భుతంగా స్వామివారి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా maddi ఆంజనేయ స్వామి వారిని దర్శించండి, తరించండి. ప్రతి ఆదివారము జరిగేటటువంటి హనుమద్ హోమ కార్యక్రమంలో పాల్గొనండి. అదే రకంగా స్వామివారికి నెలలో పూర్వాభాద్ర నక్షత్రం రోజున స్వామివారికి సువర్చల హనుమత్ కళ్యాణం జరుగుతుంది. వివాహం కానటువంటి వధువరులు ఎవరైనా ఆ యొక్క వివాహం పాణిగ్రహణం స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరిపించుకున్నట్లయితే వారికి త్వరితగతిన వివాహం జరుగుతుందని చెప్పి నమ్మకం. కాబట్టి ఈ అవకాశాలన్నీ కూడా ఉపయోగించుకుని భక్తులు తరించవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి.